Welcome to T10. నేను మిరేవతి. babri masjid పేరునే తలవడానికి NCERT ఇష్టపడడం లేదు. జాతీయ విద్యా పరిశోధన మండలి తన 12వ తరగతి రాజకీయ శాస్త్ర పాఠ్య పుస్తకంలో అయోధ్యలోని babri masjid పేరును ప్రస్తావించకుండా దానిని 3 గోపురాల నిర్మాణంగా చెప్పుకొచ్చింది. దీనిని 16వ శతాబ్దిలో మొఘల్ చక్రవర్తి బాబర్ వద్ద జనరల్ గా పనిచేసిన మీర్ బాకీ రామ మందిరాన్ని కూల్చి నిర్మించాడని తెలిపింది. ఈ నిర్మాణంలో హిందూ చిహ్నాలు స్పష్టంగా కనిపించాయి. నిర్మాణం లోపల బయట కూడా కొన్ని హిందూ కట్టడాలకు చెందిన అవశేషాలు ఉన్నాయని వివరించింది. 16వ శతాబ్దం నాటి బాబ్రీ మసీదును మీర్ బాకీ నిర్మించాడని పాత పాఠ్య పుస్తకంలో తెలియజేశారు. NCERT కొత్త పాఠ్య పుస్తకంలో అయోధ్య పాఠ్యాంశానికి కేవలం 2 పేజీలు మాత్రమే కేటాయించారు. గతంలో 4 పేజీల పాఠ్యాంశం ఉండేది. ఫైజాబాద్ జిల్లా కోర్టు ఆదేశాల మేరకు 1986 ఫిబ్రవరిలో బాబ్రీ మసీదు తాళాలు తెరిచారని, ఆ తర్వాత ఇరుపక్షాలు అక్కడ మోహరించాయని పాత పుస్తకంలో ఉంది. అయోధ్యలో జరుగుతున్న పరిణామాలపై బీజేపీ విచారణ వ్యక్తం చేసిందని అందులో చెప్పారు. అయోధ్య వివాదం లైంగికవాదంపై చర్చకు దారి తీసిందని కూడా తెలిపారు. కొత్త పుస్తకంలో మాత్రం ఇవేవీ లేవు. నిర్మాణం తలుపులు తెరవాలని, ప్రార్థనలు చేసుకునేందుకు ప్రజలను అనుమతించాలని ఫైజాబాద్ జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో 1986లో 3 గోపురాల నిర్మాణానికి సంబంధించిన పరిస్థితిలో గణనీయమైన మార్పు వచ్చింది. ఈ వివాదం అనేక దశాబ్దాల పాటు కొనసాగింది. దేవాలయాన్ని కూలదోసి శ్రీరామ జన్మస్థలిలో 3 గోపురాల నిర్మాణం జరిపారని ప్రజలు విశ్వసించడంతో వివాదం మొదలైందని మాత్రమే కొత్త పాఠ్య పుస్తకంలో రాశారు. శ్రీరాముడి జన్మస్థలాన్ని విస్మరించారని హిందువులు ఆందోళన వ్యక్తం చేశారని, నిర్మాణాన్ని తమ ఆధీనంలోనే ఉంచేలా హామీ ఇవ్వాలని ముస్లింలు కోరారని కొత్త పుస్తకంలో తెలియజేశారు. వార్తాపత్రికల్లో వచ్చిన కథనాల క్లిప్పింగ్లను కూడా పాత పాఠ్య పుస్తకంలో చేర్చారు. కళ్యాణ్ ప్రభుత్వానికి కేంద్రం ఉద్వాసన అనే శీర్షికతో వచ్చిన ఓ వార్తను ప్రదర్శించారు. బీజేపీ తప్పుడు అంచనాలు ఘోరం అంటూ మాజీ ప్రధాని atal bihari vajpayee చేసిన వ్యాఖ్యను ఊటంకిస్తూ మరో పత్రిక పెట్టిన శీర్షికను కూడా పాత పుస్తకంలో చూపారు. కొత్త పుస్తకంలో మాత్రం అలాంటి క్లిప్పింగ్లేవీ కనిపించలేదు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.